Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమం కోసం కృషి చేస్తామని, రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని వాకిటి శ్రీధర్ డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల వార్షిక సమావేశం నాగవరం కార్యాలయంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ పాల్గొన్నారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ అధ్యక్షులు వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ సంఘ సభ్యులకు అండగా ఉంటానని, గతములో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సహకారముతో బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేశామని అన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలి అని వాకిటి శ్రీధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గతములో సకల జనుల సమ్మె కాలంలో కూడా బకాయి పడ్డ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంఘం అభివృద్ధి కోసం ఐకమత్యంతో కృషి చేస్తున్న సభ్యులకు వాకిటి శ్రీధర్ కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా కొత్తగా రిటైర్డ్ అయిన సభ్యులకు మరియు ఎనభై ఏండ్లు దాటి ఇంకా సమాజ సేవలో పాల్గొంటున్న సభ్యులకు వాకిటి శ్రీధర్ ఘనంగా సన్మానించి అభినందించారు. రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమం కోసం అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పిలిచిన వెంటనే సేవలు అందిస్తానని వాకిటి శ్రీధర్ వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణచారి, రామ్రెడ్డి రామచందర్ రెడ్డి, శ్రీనివాసులు, ఉపేందర్, ఆర్ఎస్ఎన్ గౌడ్, రాఘవరెడ్డి, సత్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు గత ప్రభుత్వం చేయూతతోటి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు, అదేవిధంగా మన శ్రేయోభిలాషులతో అందరితో తీసుకొని తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత వైభవంగా మొట్టమొదటి ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తుల కోసం పెద్ద ఎత్తున భవనం నిర్మించుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి నిరంజన్ రెడ్డి గారికి మనం ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పాలి. వారికి సహకరించిన మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలో గత ప్రభుత్వంలో ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తుల కోరికలు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అనేక కోరికలను తీర్చుకోవడం జరిగింది. మనం మీ అందరికీ తెలుసు. మరి నేను ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మా కార్మిక పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు వేల పదిహేడు నుంచి రావాల్సినటువంటి ఏరియర్స్ మా కార్మికులకు ఇంకా రాక ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దయచేసి ఆ ఏరియర్స్ ను వెంటనే విడుదల చేయాలి, కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా సంస్థకు వారి శ్రమ దోపిడీని, వారి కృషిని అందించి సంస్థను బలోపేతం చేసినటువంటి కార్మికులను ఆదుకునేటటువంటి బాధ్యత యాజమాన్యానికి, ఇటు ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వెంటనే రెండు వేల పదిహేడు నుంచి ఉన్నటువంటి ఏరియర్స్ ను విడుదల చేయాలని కోరుకుంటూ, గతంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మెలో రావాల్సినటువంటి ఏరియర్స్ కూడా చాలా మందికి రావాల్సి ఉంది కాబట్టి వాటిని కూడా వెంటనే విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పొందాల్సి ఉంది కాబట్టి ఈ ఐక్యత మన వనపర్తి ఏదైతే రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఉందో రాష్ట్ర సంఘానికి ఆదర్శంగా నడుస్తా ఉంది. దీనికి మీ అందరిలో కూడా ఐక్యత నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఆర్టీసీలో వివిధ యూనియన్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, కానీ రిటైర్ అయిన తర్వాత ఒకటే యూనియన్, అది పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సంఘం సంఘంగా మనం నడుపుతా ఉన్నాం. దీన్ని చూసి అనేక తాలూకాల్లో ఈ రాష్ట్రంలో అనేక సంఘాలు ఏర్పాటు చేసినారు. కాబట్టి మనం ఇదే ఐక్యత కొనసాగిస్తూ మన హక్కులను సాధించుకుంటామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి మనం ఇట్లా గెట్ టుగెదర్ అవుతాం ఆనవాయితీగా. ఈసారి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వారు ఇప్పుడు పేరు చదివిన వారు వేదిక దగ్గరికి అయితే ఇట్లా కుర్చీలు వేస్తాము.